Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు చిన్న చేపల పులుసు తయారీ విధానం. ముందుగా చేపలను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం.
చేపల పులుసుకి కావలసిన పదార్థాలు తెలుసుకుందాము. ఒక రెండు టమోటాలు, రెండు ఆనియన్స్, ఒక మామిడికాయ, అర కేజీ చిన్న చేపలకి ఒక యాభై గ్రాములు చింతపండు వేసుకుంటున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి. ముందుగా ఒక గిన్నె తీసుకొని చింతపండు రెండుసార్లు కడిగి నానబెట్టుకోండి. తయారీ విధానం తెలుసుకుందాం. చేపల పులుసు తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత
బొమ్మను నేను పోను అత్తమ్మ నేనంటే
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, మెంతులు వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ బాగా డ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి, కరివేపాకు వేసుకోండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. కట్ చేసుకున్న రెండు టమోటాలని వేసుకోండి. ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. చేపల కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోండి. అలాగే ఒక అర గ్లాసు వాటర్ వేసుకోండి. ఈ జల్లలు తెల్లగా రావాలంటే మీకు ఒక చిట్కా చెప్పనా? ఈ జల్లలు తోమేసి అయిపోయిన తర్వాత కొంచెం సున్నం వేసుకుని తోముకున్నట్లయితే మల్లె పువ్వుల్లాగా మెరిసిపోతాయండి. అంత అంత తెల్లగా వస్తాయి చేపలు. చూడండి, ఇప్పుడు ఇలా తోమేసుకున్న చేపల్ని ఇప్పుడు ఇలా పులుసు ఉడుకుతున్నప్పుడు ఈ చేపల్ని వేసేసుకోండి. చేప చాలా గట్టిగా ఉంటుంది.
ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు వేయించి పొడి వేసుకోండి. కూర చాలా బాగుంటుంది. చేపల కూర ఎయిటీ పర్సెంట్ బాగా ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకోండి. ముందుగా వేయించి పెట్టుకున్న దంచుకున్నాం కదండి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి వేసుకోండి. చేపల కూర బాగా దగ్గర పడిన తర్వాత బాగా సిమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే కూర మరింత రుచి పెరుగుతుందండి. హైలో కాకుండా బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోండి. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.